Hello everyone, welcome to Darshith Dhanvith twin brothers YouTube channel. ఈరోజైతే నేను మీకు హనుమాన్ టెంపుల్ చూపించబోతున్నాను. ఇది కూకట్పల్లిలోని శాంతినగర్లో ఉందండి. చూడండి ఎంత బాగుంటుందో టెంపుల్, చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడేమో హనుమాన్ చాలీసా ఉంటుందండి. మనం రాగానే చదువుకోవచ్చు ఎవరికైనా కావాలంటే. పక్కనే చూస్తే ఏ విఘ్నాలు లేకుండా చూసుకోవాల్సింది గణేషే కాబట్టి ఫస్ట్ రాగానే టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే గణేషుడిని నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఏ విఘ్నాలు ఆటంకాలు తగలకుండా ఉంటాయి. పక్కనే చూస్తే నాగమయ్య స్వామి ఉంటాడు, చాలా బాగుంటుంది విగ్రహం. చుట్టూ చాలా ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇదంతా బ్యాక్ సైడ్ నుంచి కొంచెం ముందుకు వస్తే కొంచెం ఇక్కడంతా ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఈ ఖాళీ ప్లేస్లో ఎప్పుడు అన్నదానం అయినా కానీ అక్కడ పెడతా ఉంటారు. అక్కడ నుంచి ముందుకు వస్తే ఇంకా గుడి ముందు ప్రాంగణంలోకి వస్తున్నాము. చూడండి ఎంత బాగుంటుందో, విశాలంగా ఉంటుంది బాగా టెంపుల్. ట్యూస్డే సాటర్డే అయితే అసలు క్రౌడ్ భలే ఉంటుందండి టెంపుల్లో. ప్రతి ఒక్కళ్ళు వచ్చి నమస్కారం చేసుకొని వెళ్ళవలసిందే, ఆయన ఆశీస్సులు తీసుకొని. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దర్శిత్ ధన్విత్ YouTube twin brothers YouTube channel subscribe చేసుకోండి అందరూ.